హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మరో కొత్త ప్రాపర్టీతో మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ లక్ష్మీపురం మెయిన్ రోడ్కి చాలా దగ్గరలో వచ్చిందండి. ఇది హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఉందన్నమాట. హెచ్డిఎఫ్సి బ్యాంక్ మెయిన్ బ్రాంచ్ ఉంది కదండి, ఆ మెయిన్ బ్రాంచ్కి చాలా దగ్గరలో వచ్చింది అనమాట. ఇది త్రిబుల్ బెడ్రూము. కన్స్ట్రక్షన్ క్వాలిటీ చాలా సూపర్గా ఉందండి. చాలా రీజనబుల్ ప్రైస్లో, చాలా తక్కువ ధరలో వచ్చింది అనమాట. ఇక్కడ ఎటువంటి వాటర్ ప్రాబ్లం కూడా ఏం లేదనమాట. ఇక్కడ లొకేషన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉండిద్దండి. ఇది ఫ్లాట్ వచ్చేసి పడమర ఫేసింగ్ అనమాట. బెడ్రూమ్లు కూడా చాలా స్పేషియస్గా ఉన్నాయి. ఒకదానికి అటాచ్డ్ అను ఒకటి కామన్ బాత్రూమ్ ఉందన్నమాట. రెండో దానికి కూడా అటాచ్డ్ ఉందండి. హాల్ కూడా చాలా స్పేషియస్గా వచ్చింది. కింద మార్బుల్ ఫ్లోరింగు. ఇది చాలా మంచి సూటబుల్ ప్రాపర్టీ అండి. ఎవరైతే లక్ష్మీపురం లొకేషన్లో చాలా తక్కువ ధరలో త్రిబుల్ బెడ్రూమ్ కావాలనుకుంటున్నారో వాళ్ళకి ఇది.